ఇప్పుడు ఎడ్యుకేషన్‌లో బీటెక్ కంప్లీట్, ఇప్పుడు సాఫ్ట్‌వేర్ కూడా మీరు. ఎడ్యుకేషన్ హోల్ లైఫ్‌లో ఎప్పుడైనా గానీ ఏదైనా స్ట్రగుల్ ఫేస్ చేసారా?
స్ట్రగుల్ ఫేస్ చేశానంటే చెప్పాను కదా! Mother single parent. మా డ్యాడీ నన్ను ఫిఫ్త్ క్లాస్‌లో వదిలేశారనమాట. అంటే తను చనిపోయారు. అప్పటి నుంచి ఎడ్యుకేషన్‌కి గానీ, ఏదైనా గానీ మీ అందరికీ తెలిసుండొచ్చు సత్యసాయి బాబా ట్రస్ట్ అని. నేను బాల వికాస్‌కి వెళ్ళేదాన్ని. చిన్నప్పుడు శ్లోకాస్ అవన్నీ చాలా నేర్చుకునేదాన్ని. వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ఈ అమ్మాయిలో సంథింగ్ ఏదో ఉంది. ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ సింగిల్ పేరెంట్. తినకి నేను ఏదైనా చేయాలి అని వాళ్ళంతట వాళ్ళు నాకు గాని, చెల్లికి కానీ ఫీజ్ కట్టారనమాట. స్కూల్ ఎడ్యుకేషన్ అంతా అలానే కంప్లీట్ అయింది. తర్వాత నాకు సపోర్ట్ చేసింది, నేను ఇంతవరకు వచ్చింది అంటే కూడా మా పెదనాన్న వాళ్ళు ఎంతో కొంత కష్టం వాళ్ళదుంది. వాళ్ళు ఫీజ్ కట్టడము, అమ్మ అంతా కలిసి ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేశాను. అలా బీటెక్ కంప్లీట్ అయింది. నా బ్యాక్ బోన్ అమ్మ అయితే కూడా ఎంతో కొంత నా ఫ్యామిలీ, మా పెదనాన్న, మా అన్నయ్యలు వాళ్ళందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు.
సో, sujji stories అనేది పేరనేది స్టోరీస్ అనేది పెట్టుకోవడానికి రీజన్ ఏంటి?
ఇన్‌ఫ్లుయెన్సర్‌గా నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఎలా అయితే అందరికి దగ్గరయ్యానో, it's time to take place in YouTube కూడా అని అనుకున్నాను నేను. యూట్యూబ్‌లో పేరు ఏది పెడితే బావుంటుంది అని చెప్పి ఆలోచించిన టైంలో, మనం మనకి ప్రజలకు ఎలా దగ్గరవుతాము అని నా లైఫ్‌లో జరిగేవన్నీ చూపించడానికి చాలా యాప్ట్‌గా స్టోరీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. సో, ఎస్ఎస్ సింక్ అవుతుంది కాబట్టి sujji stories అనేది పెట్టుకున్నాను అంతే.
అంతే అంటావు.
అంతే.
స్మైలీ కూడా వస్తది ఎస్ఎస్ సింగ్ అని.
అంటే సుజ్జి స్మైలీ అంటే నా కంటెంట్ అనేది ఏంటో అర్థం అవ్వదు కదా! స్టోరీస్ అంటే సో, నాకు సంబంధించిన స్టోరీస్ దానిలో ఉంటాయి అని క్లియర్‌గా అర్థమైపోతది కదా! అని sujji stories పెట్టుకున్నాను. అండ్ ఆల్సో ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా మార్చుకోవడానికి కారణం, ఇంతకుముందు బాబా గారి అమ్మాయి అని ఉండేది. మా నాన్న పేరు సత్యసాయి బాబా అనమాట. బాబా తన పేరు. అలానే అందరికీ తెలిస్తే బావుండు అనుకున్నాను బాబా గారి అమ్మాయిలాగా. బట్ sujji stories అని ఇక్కడ పెట్టాను కదా! ఇక్కడ కూడా అలా పెడితే బావుంటుంది అని చెప్పి అలా మారిందనమాట.
డ్యాడీతో ఏమన్నా మెమొరీ ఉందా? అంటే అప్పుడు అంత ఊహ ఉండేనా నీకు?
చిన్నప్పుడు మా డ్యాడీని నేను నాన్న అని పేరు పెట్టి నాన్న అని పిలిచేదాన్ని కాదు. డ్యాడీ అని పిలిచేదాన్ని కాదు. బాబా బాబా అనే పిలిచేదాన్ని. అండ్ నాన్న అంటే నాకు ఎవరో పెద్ద మనిషిలాగా అలా అనిపించేది కాదు. తనని కూర్చోబెట్టుకొని పక్కన నాన్న దా ఆడుకుందాం అని చెప్పి పావులు పెట్టుకొని కూడా ఆడుకునేదాన్ని నేను. అలా చూసుకునేవాళ్ళు. అప్పుడు కూడా నాన్న చాలా కష్టపడేవారనమాట. తను ఒక హ్యాండిక్యాప్డ్ అప్పుడు. ఒక ప్రైవేట్ ఎంప్లాయీ. ఒక చిన్న ఇంట్లో ఉండేవాళ్ళము. చాలా హ్యాపీ ఫ్యామిలీ అనమాట. అండ్ తనతో నాకున్న మెమొరీ అంటే అంతే, తనతో కూర్చొని ఆడుకోవడము, ఏ ఊహ తెలియకుండా అంత హ్యాపీ హ్యాపీగా ఉండేది.
ఇప్పటికీ గుర్తొస్తుంటాయి మెమోరీస్. అంటే బయటకెళ్ళినప్పుడు గానీ, ఫ్రెండ్స్‌లో గానీ ఫాదర్ ఉంటూ ఉంటారు. నీ లైఫ్‌లో మిస్ అయితున్న
వస్తాయి కదా! <chuckles> తప్పకుండా గుర్తొస్తుంటాయి. వేరే వాళ్ళు వాళ్ళ అమ్మాయిని ఎక్కడికైనా తీసుకెళ్ళడం గానీ, దగ్గరుండి చూసుకోవడం గానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు షూట్స్‌కైనా ఎవరికైనా కూడా వాళ్ళ డ్యాడీ వస్తున్నారు అనే భయం వేరే వాళ్ళకు ఉండిద్ది కదా!
ఆ లోటైతే తప్పకుండా తెలుస్తూ ఉంటది. And here comes my mother అనమాట. తనొక హీరో. అసలు అబ్బాయికి ఏ తక్కువ కాదు మా మమ్మీ. ఫాదర్‌లానే చూసుకుంటుంది మా మమ్మీ నన్ను. మిస్ అవ్వడం అయితే తప్పకుండా మిస్ అవుతాను నాన్నని. బట్ ఆ లోటు అమ్మ కంపల్సరీ తీర్చేస్తుంది.
మొత్తానికి మీ మదర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
తనొక పల్లెటూరు నుంచి వచ్చింది. పల్లెటూరు నుంచి వచ్చిన అమ్మాయి, అంతెందుకు మనమే ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి ఒక హైదరాబాద్‌లో ఉండాలి అంటే ఎంత కష్టపడతాము. తను అక్కడి నుంచి ఇక్కడికొచ్చి కంప్లీట్‌గా తనను సిటీలో మార్చుకుని అంతా బావుంది అనుకునేసరికి ఒక్కసారిగా తన ప్రపంచం కూలిపోయిందనమాట. కొలాప్స్ అయిపోయింది.
దేనివల్ల?
నాన్న లేరు అనేసరికి తనొక్కటే డీల్ చేయాలి కదా ఫ్యామిలీని. అండ్ ఇద్దరు ఆడపిల్లలు, ఎంత పెద్ద విషయం అది. తన నుంచి నేను చాలా అంటే చాలా నేర్చుకున్నాను. ఒక రోల్ మోడల్ అంటే ఎక్కడో ఎవరినో అనుకుంటాం కదా! నేనైతే మా మదర్‌నే అనుకుంటాను. నేనొక ఫిఫ్త్ క్లాస్‌లో ఉన్నాను. చెల్లి ఇంకా చిన్నది. తనకైతే నాన్న అంటే ఊహ కూడా తెలీదసలు. అంత గుర్తు కూడా ఉండననమాట. అలాంటి స్టేజ్ నుంచి నన్ను చదివిచ్చింది, మా చెల్లిని చదివించింది. స్టడీస్ కంప్లీట్ చేశాను, జాబ్ చేశాను. అండ్ ఆల్సో నేను సోషల్ మీడియాలోకి ఎక్కాను. అదంతా కూడా అమ్మ వల్లనే. తను ప్రైవేట్ జాబ్ చేసి అండ్ ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చేస్తుందనమాట. తను ఒక టైలరు. అంతే అండి. ఒక అమ్మాయికి ఏదన్నా కోరిక ఉంది, తనని ఎక్కడికైనా చూపించాలి అనుకుంటే వాళ్ళ మదరే తనకు సపోర్ట్ చేసిద్ది ఎప్పటికైనా. నా లైఫ్‌లో అయితే బిగ్ సపోర్టర్ మా మదరే.
మీ మమ్మీ నీకు ఇంత సపోర్ట్ చేస్తుంది, ఇంత స్టేజ్ దాకా తీసుకెళ్ళి ఇంకా ఎక్కడనో వెళ్ళాలి కదా! సో మమ్మీ కూడా ఇంటర్వ్యూ చూస్తుంది కాబట్టి లైవ్లో అంటే చెప్తావో చెప్పలేవో తెలియదు కానీ ఇప్పుడు ఇంటర్వ్యూలో.
నాకిప్పటి వరకు తను సపోర్ట్ చేసింది. నా లైఫ్ లాంగ్ కూడా నేను ఎప్పటికీ తనకు సపోర్ట్‌గానే ఉంటాను. తనని చూసుకునే బాధ్యత అంతా నాదే. తనకెప్పుడు ఏ పేరు రానివ్వను.